ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర గవర్నర్ కన్నుమూత, అల్లకల్లోలంలో రాష్ట్రం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రముఖుల మరణాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ఓ రాష్ట్ర గవర్నర్ ఎనభై సంవత్సరాల వయసులో కనుమూయడం అయితే జరిగింది. వివరాల్లోకైతే వెళ్ళిపోతే నాగాలాండ్ రాష్ట్ర గవర్నర్ గణేశన్ కనుమూయడం అయితే జరిగింది. ఇతనికి ప్రత ప్రస్తుతం ఎనభై సంవత్సరాలు. ఇతను ఇంట్లో కారు జారి జారిపడగా తలకు తీవ్రమైన గాయం తగలడంతో ఆసుపత్రిలో చేర్పించగా చికిత్స పొందుతూ కనుమూయడం జరిగింది. ఈ రాష్ట్ర గవర్నర్ కనుమూయడం పట్ల నాగాలాండ్ రాష్ట్రం మొత్తం అల్లకల్లోలంలో మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇతని చేసిన సేవలకు రాష్ట్ర సీఎం కూడా తీవ్రంగా దుఃఖించడం జరిగింది. ఇలాంటి మహనీయుణ్ణి కూడా కోల్పోవడం తీవ్ర దుఃఖమైన బాధగా మిగిలించిందని సీఎం కూడా కన్నీరు పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా గణేశన్ తమిళనాడుకి రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా మణిపూర్, నాగాల్యాండ్, అదేవిధంగా వెస్ట్ బెంగాల్కి కూడా గవర్నర్గా పనిచేయడం అయితే జరిగింది. ఇతను బీజే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఎన్నో మహోన్నతమైన సంక్షేమ పథకాలకు రాష్ట్ర వ్యాప్తంగా, తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మహా మార్పులకు నాంది పలకడం జరిగింది. ఇతడు మృత్యువాత చెందడం పట్ల బీజేపీ పార్టీ శ్రేణులతో పాటుగా అధికార పార్టీ శ్రేణులు కూడా తీవ్రంగా దుఃఖించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.